జానకి అటుగా వెళ్తూ ఉంటే ఇంటి గుమ్మం దగ్గర దూరంగా బయట రఘురాం నిలబడి ఉండట ఉండటం చూసి, అదేంటి ఈయన ఈ టైంలో ఇక్కడికి వచ్చారే అని జానకి పరిగెత్తుకుంటూ రఘురాం దగ్గరికి వస్తుంది. ఇక జానకిని చూసి రఘురాం ఒక్కసారిగా క్షమించమని చేతులు జోడిస్తూ ఉంటాడు. అయ్యో వద్దండి అంటూ జానకి రఘురాం చేతుల్ని అడ్డు పట్టుకుంటుంది. జానకి, నన్ను క్షమించు జానకి, నేను ఏ భర్త చెయ్యని పెద్ద తప్పు చేశాను జానకి. రోడ్లో అందరూ చూస్తూ ఉండగా నేను అందరి ముందు నీళ్లు కొట్టి నీ పసుపు కుంకాలని తీసేశాను జానకి. నేను క్షమించరాని తప్పు చేశాను. నువ్వు అక్కడికి చెప్తూనే ఉన్నావు నేను ఏ తప్పు చెయ్యలేదు అని. నేనే మూర్ఖంగా ఆలో అసలు నీ మాట వినకుండా ఆలోచించకుండా నేను చేయరాని తప్పు చేశాను. ఈ రోడ్లోనే కదా నేను అందరి ముందు నీ బొట్టుని చెరిపేశాను. అందుకే ఇప్పుడు ఈ బొట్టుని నీకు పెడదామని ఇదే రోడ్లో పెడదామని తీసుకువచ్చాను జానకి అని రఘురాం కుంకుమ ప్యాకెట్ని చూపిస్తూ ఉంటాడు. దాంతో జానకి చాలా సంతోషపడుతూ పెట్టండి అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. అప్పుడు రఘురాం చాలా ప్రేమగా జానకి నుదుటన కుంకుమ పెడుతూ ఉంటాడు. దూరం నుంచి రామ ఇదంతా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. రఘురాం బొట్టు పెట్టడంతో జానకి చాలా సంతోషంగా రఘురామ్ని హగ్ చేసుకుంటుంది. ఇక రఘురాం జానకి తలపై నిమురుతూ చాలా ప్రేమగా దగ్గరికి తీసుకొని చాలా సంతోషంగా ఇద్దరిని ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. రామ అయితే వాళ్ళిద్దరూ కలిసిపోవడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది.